ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ సప్తమోధ్యాయః జ్ఞాన విజ్ఞానయోగః. ఆరో శ్లోకం. ఏతద్యోనీని భూతాని సర్వాణీత్యుపధారయ అహం కృత్స్నస్య జగతః ప్రభవః ప్రళయస్తథా. ఈ చరాచర జగత్తు అంతా ఈ పరాప్రకృతి అపరాప్రకృతితో కూడి ఉన్నాయి అని తెలుసుకో. ఈ చరాచర జగత్తు ఉత్పత్తి కావటానికి కారణం నేనే. అదే ప్రకారంగా ఈ చరాచర జగత్తు యొక్క ప్రళయానికి కూడా కారణం నేనే. ఇదివరకు చెప్పిన సూక్ష్మ రూపంలో ఉన్న పంచభూతాలు పరిణామ క్రమంలో స్థూల రూపం ధరించాయి. అవే మనం చూసే ప్రకృతిలో ఉన్న కదలనివి, కదిలేవి అనే పదార్థాలు. వాటినే జడములు, చేతనములు అని అంటారు. ఈ జడచేతనములు అన్నింటికీ పరాప్రకృతి అపరాప్రకృతి కారణము. అంటే పరమాత్మ తాను రెండుగా విడిపోతాడు. అవే పరాప్రకృతి, అపరాప్రకృతి. ఈ రెండు ప్రకృతులే ఈ సృష్టికి కారణము. అంటే ఈ సృష్టికి కారణభూతుడు పరమాత్మ. సమస్త జీవజాతులు ఈ పరమాత్మ నుండి ఉద్భవించాయి. అలాగే ఈ సృష్టిని అంతమొందించేది పరమాత్మే. బ్రహ్మగా సృష్టించి, విష్ణువుగా పోషించి, శివుడుగా లయం చేస్తున్నాడు. పుట్టటం, చావటం ఈ మధ్యకాలంలో జీవజాతులు అన్నీ ప్రకృతిలో ఆడుకుంటున్నాయి. సముద్రంలో అలలు ఉవ్వెత్తున ఎగిసి పడుతుంటాయి. ఒక అల చాలా ఎత్తుగా లేస్తుంది, మరొకటి చిన్నగా ఉంటుంది. ఆ అలలు కాసేపు ఉంటాయి, మరలా సముద్రంలో కలిసిపోతాయి, మరలా ఉవ్వెత్తున లేస్తాయి, కొంతసేపు ఉంటాయి, మరలా సముద్రంలో లీనమవుతాయి. అలాగే జీవజాతులు కూడా పుడతాయి, కొంతకాలం జీవిస్తాయి, మరలా లయం అవుతాయి. ఇదే జీవన నాటకం. ఈ నాటకానికి సూత్రధారి పరమాత్మ.
ఏడో శ్లోకం. మత్తః పరతరం నాన్యత్ కించిదస్తి ధనంజయ మయిం సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణా ఇవ. నాకంటే అంటే పరమాత్మ అంటే ఇతరమైనది శ్రేష్టమైనది మరొకటి లేదు. దారము మణులన్నింటినీ కూర్చి ఒక హారంగా చేసినట్టు ఈ సమస్త జగత్తు నా చేత ఒక హారంగా కూర్చబడినది. ఈ చరాచర జగత్తు అంతా పరమాత్మ నిండి ఉన్నాడు. ఆయన లేని చోటు లేదు. కాబట్టి పరమాత్మ ఎక్కడ ఉన్నాడు అనే ప్రశ్న లేదు. ఎక్కడ లేడు అనే సమాధానం వస్తుంది. మట్టి నుంచి కుండ వచ్చింది. మట్టి ఎక్కడ ఉంది అంటే కుండ అంతటా మట్టి ఉంది. కానీ మనకు కనపడేది కుండ మాత్రమే. అలాగే బంగారు ఆభరణంలో అంతటా బంగారం ఉంది. కానీ మనకది ఒక ఆభరణ రూపంలో కనపడుతూ ఉంది. బంగారం తీసేస్తే ఆ ఆభరణం లేదు. మట్టి లేకపోతే కుండ లేదు. అలాగే ఈ జగత్తు అంతా పరమాత్మే అంతర్లీనంగా వ్యాప్తి ఉన్నాడు. కంటికి కనిపించని పరమాత్మ లేకపోతే ఈ మన కంటికి కనిపించే ఈ జగత్తు లేదు. దానికి ఒక మంచి ఉదాహరణ చెప్పారు పరమాత్మ. మణులతో కూర్చిన మాలలో కనబడకుండా దారం ఉంటుంది. అలాగే పూలమాలలో కూడా కనపడకుండా దారం ఉంటుంది. మణులు పూలు బయట కనపడుతుంటాయి. వాటిని అన్నింటినీ కూర్చి ఒక్కటిగా చేసిన దారం బయటికి కనపడదు. అలాగే ఈ సృష్టికి మూల కారణమైన పరమాత్మ ఎవరికీ కనిపించడు. దారం లేకపోతే మణులు కానీ పూలు కానీ నిలవవు. ఎన్ని రకాల మణులు ఉన్నా ఎన్ని రకాల పూలు ఉన్నా అందులో ఉండే దారం ఒక్కటే. ఆ దారమే మణులను పూలను ఆధారము. అలాగే జీవులలో ఆత్మస్వరూపుడుగా ఉండే పరమాత్మ ఒక్కడే. భేదభావము మనం కల్పించుకుంటాము. పూలలో దారం లేకపోతే పూలు నిలవవు. అలాగే మణిమాలలో దారం లేకపోతే మణిమాల నిలవదు అని తెలుసుకోవటమే ఆత్మజ్ఞానము. ఆ దృష్టితో అంటే జ్ఞాన దృష్టితో చూస్తేనే పరమాత్మ ఉనికి మనకు గోచరిస్తుంది. కానీ మామూలు కళ్లకు కనపడవు. కానీ కొందరు మానవులు దేవుడేడి అంటే మాకు ఎందుకు కనిపించడు, కాబట్టి దేవుడు లేడు అని వితండంగా వాదిస్తుంటారు. పూలలో దారం లేదు అని అంటే వాడికి పి వాడిని పిచ్చివాడు అంటారు. కానీ దేవుడు లేడనేవాడు గొప్పవాడు, శాస్త్రవేత్త. అదే మన అజ్ఞానం. కాబట్టి పరమాత్మ ఈ అనంత విశ్వం అంతా చైతన్య రూపంలో ఆవరించి ఉన్న మన కంటికి కనిపించడు. కాబట్టి దేవుడు లేడు అనటం అజ్ఞానం. ఈనాటి సైన్స్ ప్రకారం ఈ సృష్టిలో ప్రతి వస్తువు అనేకానేక పరమాణువులతో ఏర్పడింది. ప్రతి పరమాణువులో ప్రో ప్రోటాన్లు, న్యూట్రాన్లు, ఎలక్ట్రాన్స్ ఒకదాని చుట్టూ ఒకటి తిరుగుతుంటాయి, నిరంతరం చెలిస్తుంటాయి. కాబట్టి జడ పదార్థాలలో కూడా చైతన్యం ఉంది అని నేటి శాస్త్రజ్ఞులు నిరూపించారు. పరమాణువులు మనకు కనిపించటం లేదు కాబట్టి అవి లేవు అనలేం కదా. పరమాణు స్వరూపాన్ని కనిపెట్టడానికి ప్రత్యేక సాధనాలు ఎలా అవసరమో అలాగే మణిమాలలో దారంలా ఉన్న పరమాత్మను చూడటానికి జ్ఞాన దృష్టి అవసరం. ఎందుకంటే మన కళ్ళతో చూడటం అంటే మనకంటే చూపు పరిమితం, కొంతవరకు వెళుతుంది. నలభై ఏళ్ళు దాటితే కళ్ళజోడు లేకుండా మామూలు వస్తువులనే మనం చూడలేము. మైక్రోస్కోప్ సాయం లేకుండా సూక్ష్మ పదార్థాలను మనం చూడలేం. అటువంటిది పరమాత్మను ఎలా చూడగలము? దానికి అంతర్దృష్టి అవసరం. కేవలం కళ్ళతో చూసి నమ్మేవాడు అధముడు. చూసిన దానిని మానసిక దృష్టితో విశ్లేషించి తెలుసుకునేవాడు మధ్యముడు. జ్ఞాన దృష్టితో చూసేవాడు ఉత్తముడు. దేహము, మనస్సు, బుద్ధి అన్నీ జడములు. ఆత్మ ఒక్కటి చైతన్య స్వరూపము. చైతన్యం లేకపోతే దేహం, అందులో ఉన్న మనస్సు, బుద్ధి పనిచేయదు. ఈ సందర్భంలో జగద్గురు శంకరాచార్యుల వారు కూడా ఆత్మబోధలో ఒక శ్లోకం మనం చదువుకుందాము. సర్వగం సచ్చిదానందం జ్ఞాన చక్షుర్నిరీక్షతే అజ్ఞాన చక్షుర్నేక్షేత భాస్వంతం భానుమంతవత్. సర్వవ్యాపకుడు అయిన పరమాత్మను జ్ఞాననేత్రమును దర్శించాలి. సూర్యుడు సూర్యుని గుడ్డివాడు చూడలేడు, అలాగే అజ్ఞాని పరమాత్మని చూడలేడు. అందుకని దేవుడు లేడు అని అంటుంటాడు. పైన చెప్పిన ఉదాహరణలో ఉన్న పోలికలను చూద్దాం. పూలు, మణులు మన కంటికి కనపడతాయి, లోపల ఉన్న దారం కంటికి కనపడదు. అలాగే శరీరము మాత్రమే కంటికి కనపడతాది, లోపల ఉన్న ఆత్మస్వరూపం కనపడదు. దారం లేనిదే మణులు పూలు నిలవవు. అలాగే పరమాత్మ లేనిదే ఈ సృష్టి లేదు. మన సాధారణ కంటికి దారం కనిపించినట్టే అజ్ఞానంలో ఉన్న వాడికి పరమాత్మ కనిపించడు. దారం లేకపోతే పూలు మణులు నిలవవు అనే తెలివి ఉంటేనే లోపల దారం ఉన్న సంగతి తెలుస్తుంది. అలాగే ప్రతి జీవిలోనూ పరమాత్మ ఆత్మస్వరూపుడుగా ఉన్నాడు అనే జ్ఞానం కలిగితేనే ఆత్మదర్శనం కలుగుతుంది. హరే కృష్ణ.